హాయ్ అండి, నమస్తే. నేను మీ Vandana. Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు నేనైతే ఇక్కడ రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఇది నెల రోజులైనా కూడా పాడవకుండా బయట పెట్టినా కూడా ఎప్పుడు ఎలా ఇది చేసామో అలాగే నెల రోజుల తర్వాత కూడా అదే టేస్ట్తో అంతే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ పద్ధతిలో కనుక చేస్తే ఒకసారి ట్రై చేయండి. అలాగే అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేస్తున్నాను. డైలీ ఒక్కటి తిన్నా కూడా చాలన్నమాట. ఇది ఎలా చేసుకోవాలన్నది అయితే చూపిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి. దీనికోసం ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకొని వేడి చేసుకుంటున్నానండి. మనము రవ్వ లడ్డులో చాలా తక్కువగా నెయ్యి పడుతుందండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, అది కూడా రవ్వ అలాగే నట్స్ వేయించడానికి మాత్రమే యూజ్ చేస్తున్నాము. నెయ్యి క్వాంటిటీ కూడా తక్కువగానే ఉంటుంది. ఫస్ట్ అయితే నేను డ్రై ఫ్రూట్స్గా కిస్మిస్ని అయితే వేయించుకుంటున్నానండి. ఇక్కడ ఓన్లీ కిస్మిస్ని మాత్రమే నేను వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే బ్లాక్ గ్రేప్స్ కిస్మిస్ ఉంటాయి కదా, అవి కూడా వేయించుకోవచ్చు. ఇక్కడ ఎన్ని నట్స్ అయినా వేసుకోవచ్చు. నేను కిస్మిస్ని వేయించి పక్కన పెట్టేసి అదే నెయ్యిలోకి రెండు కప్పుల సూజీ రవ్వనైతే తీసుకున్నానండి. మంచిగా ఫైన్గా ఉంటుంది. ఇది రెండు కప్పులు తీసుకొని నేను లో ఫ్లేమ్లో మాత్రమే దీన్ని వేయించుకుంటున్నాను. ఎప్పుడైనా కూడా మనం రవ్వ వేయించేటప్పుడు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అప్పుడే అది పలుకు లోపల వరకు కూడా విప్పుతుంది, విప్పి మంచిగా వేగుతుందనమాట ఈ నేతిలోకి. అలాగే దీన్ని ఒక పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో అలాగే వేయిస్తూ ఉండాలండి. ఖచ్చితంగా అడుగు అంటకుండా చూసుకుంటూ కలుపుతూనే ఉండాలి. లేదంటే రవ్వ ఈ గిన్నె హీట్కి త్వరగా నల్లబడిపోతుందనమాట, మాడిపోతుంది. అప్పుడు లడ్డు తినడానికి కానీ అస్సలు బాగుండదు. అందుకని కంప్లీట్గా కలుపుతూనే ఉండాలి. ఇలా ఒక పది నిమిషాల వరకు కలిపిన తర్వాత దీని రంగు కొద్దిగా మారిపోతుందండి. మనకు దోరగా అవుతుంది అంటాం చూసారా, అలాగే అవుతుందనమాట. కొద్దిగా రంగు చేంజ్ అయ్యి మంచిగా పలుకు విప్పిందనుకోండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక కప్పు వరకు కొబ్బరి పొడిని వేసుకుంటున్నానండి. మనకు కొబ్బరి కాయ దొరుకుతుంది కదా, ఎండు కొబ్బరి. ఆ ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి గ్రైండర్ పాత్రలో వేసేసుకొని ఇలా పొడిలాగా చేసేసుకోవాలండి. ఆ పొడి ఒక కప్పు నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పుల సూజీ రవ్వకు ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి వేసేసుకొని దీన్ని కూడా మంచిగా వేయించుకోవాలండి. ఎండు కొబ్బరి వేసిన తర్వాత అరోమా ఎంత బాగా వస్తుందో. అలాగే ఇక్కడనే నేను నట్స్ని కూడా వేసుకుంటున్నానండి. ఇలా క్రషర్లో నేను క్యాజు నట్స్ అలాగే ఆల్మండ్స్ రెండింటిని వేసుకొని చిన్నగా చేసుకున్నానండి. ఇలా క్రష్ చేసుకుంటే పిల్లలు తినేటప్పుడు కొంతమందికి ఇలా చిన్నగా ఉంటేనే నచ్చుతుంది, అలాగే కొంతమంది పెద్దగా ఇష్టపడతారు. నా పిల్లలు మాత్రం నట్స్ చాలా చిన్నగానే తింటారనమాట. అందుకనే నేను ఇక్కడ చిన్నగా వేసుకున్నానండి. వద్దు ఇట్లా చిన్నగా అనుకున్న వాళ్ళు మీరు చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు ముక్కలుగా చేసి, అలా కూడా బాగుంటుంది. వాటిని మాత్రం ముందుగా వేయించుకోవాలి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను రవ్వతో పాటుగా వేయిస్తున్నానండి. ఇలా వేయించిన తర్వాత అవి మంచిగా రంగు మారి చూసారా, స్మెల్ అయితే నాకైతే చాలా బాగా తెలుస్తుంది. మీకు వీడియోలో స్మెల్ రాదు కాబట్టి ఇట్లా నేనైతే చెప్తున్నాను, స్మెల్ అదిరిపోయిందనమాట. ఇప్పుడు అది వేగిన తర్వాత పక్కన పెట్టేసి ఇంకొక కడాయిలోకి నేను మనం తీసుకున్న రెండు కప్పుల సూజీ రవ్వకు సమానంగా రెండు కప్పుల చక్కెరని అలాగే ఒక కప్పు నీటిని వేసి ఇక్కడ నేను కలుపుకుంటున్నానండి. మీరు నీరు చూసుకొని వేసుకోవాలి. నీరు తక్కువగా వేసుకుంటే మనకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోదు. నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకొని తర్వాత మనకు ఒకవేళ రవ్వ గట్టి పడిపోతే అంతా కలిపిన తర్వాత ఏం చేయాలన్నది కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఇట్లా ఒక కప్పు వాటర్ వేసుకొని కలిపేసి నేను ఇందులోనే కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను నిలువ ఉండడానికి చేస్తున్నాను కాబట్టి పాలు యాడ్ చేయకూడదు, కాబట్టి పాలు యాడ్ చేస్తే త్వరగా రవ్వ లడ్డు పాడైపోతుంది. అందుకని ఇలా దీంట్లోనే కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటున్నాను. ఇది తీగ పాకం కానీ ముదురు పాకం కానీ ఏది రావద్దండి. ఇట్లా మనం పట్టేసుకుంటే చక్కెర కరిగింది అని తెలియాలి అంతే. అప్పుడు ఈ ముందుగా వేయించుకున్న రవ్వని, ఎండు కొబ్బరి పొడి, అలాగే నట్స్ని అంతా ఈ చక్కెర కలిగిన నీటిలోకి వేసేసి మంచిగా కలపాలండి. మీరు ఎంత మంచిగా కలిపితే అంత బాగా వస్తాయి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోండి. అప్పుడే ఇది పర్ఫెక్ట్గా కలుస్తుందండి. అలాగే చాలా స్పీడ్గా కలిపేసేయాలి, పాకం త్వరగా గట్టిపడిపోతుంది. నేను ఇందులోనే ముందుగా వేయించుకున్న కిస్మిస్ని, అలాగే మీరు ఏ నట్స్ వేయించుకుంటే వాటిని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని, అలాగే కొద్దిగా యాలకుల పొడిని కూడా నేను ఇక్కడ యాడ్ చేశానండి. ఇవన్నీ వేసిన తర్వాత చూసారా, ఇప్పుడైతే కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది మనకి, కానీ ఇలాగే కలుపుతూ ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసారనుకోండి మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత వేడి మీదనే మనము వీటిని లడ్డూలాగా కట్టాలండి. చల్లబడితే, ఎంత ఎక్కువగా ఇది చల్లబడితే మిశ్రమం అంత గట్టిగా అయిపోతుంది. అప్పుడు మనం లడ్డూలు పెద్దగా కట్టడానికి పాసిబిలిటీ రాదు. ఇక్కడ మీరు మిక్స్చర్ చూసినట్టయితే ఇప్పుడు కొద్దిగా గట్టిగా అయింది ఇందాకటి కంటే, ఇప్పుడు ఇంకా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకొని నేను స్టవ్ కట్టేశానండి. స్టవ్ కట్టేసిన తర్వాత కూడా ఇలాగే కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా చూసుకుంటూ. చూసారా, స్పూన్ పైన ఇలా ఆగింది అంటే అది పర్ఫెక్ట్గా మనకు లడ్డు కన్సిస్టెన్సీ వచ్చింది అని అర్థం. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. గిన్నె వేడి ఉంటుంది, అలాగే స్టవ్ పైన ఉంచినా కూడా మనము అలాగే వేడికి చక్కెర గట్టిగా పడిపోతుంది అనమాట, త్వరగా పడిపోతుంది రవ్వ లడ్డుకి. అందుకని దీన్ని చూసుకుంటూ కలుపుతూ వేరొక దగ్గరికి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. చేసేసుకొని చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటూ దీన్ని అయితే రవ్వ లడ్డు కట్టేయాలండి. వేడి మీద మాత్రమే మనం దీన్ని లడ్డులాగా కట్టగలము. చల్లగా అయితే చెప్పాను కదా గట్టి పడిపోతుందండి.
చూసారా, ఇప్పుడు నేను చేతికి నెయ్యి రాసుకుంటూ ఇలా లడ్డూలు అయితే కట్టుకుంటున్నానండి. చాలా హాట్గా ఉంటుంది, చూసుకుంటూ జాగ్రత్తగా మనము లడ్డూలాగా అయితే కట్టేసుకోవాలి. ఇలా నేను తీసుకున్న రెండు కప్పుల రవ్వకి నాకు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ వరకు కూడా లడ్డూలు అయ్యాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు మీరు చూసుకుంటే కన్సిస్టెన్సీ చూడండి, మనం ఫస్ట్ చేసినంత సేమ్ కన్సిస్టెన్సీ ఆల్మోస్ట్ అలాగే ఉండింది. కానీ ఇంకో కొన్ని లడ్డూలు చేసిన తర్వాత కన్సిస్టెన్సీ మారిపోతుంది. గిన్నె హీట్కి అలాగే బయట ఎయిర్ కూడా ఇవి గట్టిపడిపోతాయి అన్నమాట. గట్టిపడిపోయి మనకు లడ్డూలు చేయడానికి రావు. మనము చేయితో ఉండ ఇలా ప్రెస్ చేసినా కూడా వదిలిపోతుంది. అందుకని వాటిని ఏం చేయాలి అని అంటే మళ్ళీ ఆ బాండీని స్టవ్ పైన పెట్టేసి లైట్గా వాటర్ అయితే చల్లాలండి. స్టవ్ ఆన్ చేసి బాండీ స్టవ్ పైన పెట్టేసి లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేస్తూ, స్ప్రింకిల్ మాత్రమే చేయాలండి, ఎక్కువగా వేయకూడదు. వాటర్ ఎక్కువగా అయిపోతే ఈ పాకం అంతా లూజ్గా అయిపోతుంది. మళ్ళీ మనము బాగా హీట్ చేస్తే రవ్వ ఉడికినట్టుగా అవుతుంది. అందుకని లైట్గా అలా వాటర్ స్ప్రింకిల్ చేస్తూ కన్సిస్టెన్సీ చూసుకోండి. హీట్ చేయకుండా మాత్రం వాటర్ వేయకూడదు, లడ్డు త్వరగా పాడైపోతుంది. వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఇలా హీట్ చేస్తే ఏంటంటే వాటర్ మళ్ళీ చక్కెరలో కలిసి పాకంలాగా అవుతుంది కాబట్టి మనకు లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలాగే పొడిలాగా ఉంటే మనం తినలేము కాబట్టి ఇలా ఈ పద్ధతిలో లడ్డు గట్టి పడకుండా మనము చేసుకుంటే ఈ రవ్వ గట్టి పడినా కూడా లడ్డు ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు కన్సిస్టెన్సీ చేంజ్ అయిపోయింది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేస్తే గట్టి పడిన చక్కెర కరిగి మళ్ళీ మనకు లడ్డు చేయడానికి ఈజీగా అవుతుందన్నమాట. ఇది హాట్గా ఉంది కాబట్టి నేను చేతితో పట్టుకోలేకపోతున్నానండి. చాలా అంటే చాలా హాట్గా ఉంటుంది. దీన్ని ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి మళ్ళీ కన్సిస్టెన్సీ చేంజ్ అయింది. ఇప్పుడు స్పీడ్గా మళ్ళీ చేతికి నెయ్యి రాసేసుకొని మనము లడ్డులాగా కట్టేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నూనె లేదా నెయ్యి అయితే మనము ఇక్కడ వాడేసుకుంటాము. ఫస్ట్ నేను నట్స్ అలాగే రవ్వ వేయించడానికి ఒక రెండు స్పూన్లు వేసాను. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నాకైతే నెయ్యి పట్టిందండి. ఆ నెయ్యితోనే కంప్లీట్గా నేను నెయ్యితోనే చేసుకున్నాను. నెయ్యి కొంతమందికి నచ్చదు కాబట్టి నేను నూనె అనే ఆప్షన్ అయితే ఇస్తున్నాను. బట్టర్తో పెద్దగా బాగుండదండి కాబట్టి నెయ్యి లేదా నూనెని ట్రై చేయండి. ఇలా రాసుకుంటూ రవ్వ లడ్డూలన్నీ కంప్లీట్ చేసేసాను. చాలా టేస్టీగా వచ్చాయి, సాఫ్ట్గా వచ్చాయి. అలాగే నేను చేసిన రోజుకి ఇప్పటికీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సాఫ్ట్గానే ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి, షుగర్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదిరిపోయాయి. ఎంతో బాగున్నాయి, మీకు కూడా నచ్చుతాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నిల్వ ఉంటాయి కాబట్టి చేసుకొని నెల రోజుల వరకు కూడా ఉంచేసుకోవచ్చు. ఈజీగా ఉంటాయి చేసుకోవడం కూడా. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. అలాగే మా ఈ వీడియో మీకు నచ్చితే మీకు ఇష్టమైన వాళ్ళకి ఈ రీల్ని షేర్ చేసి వాళ్ళని కూడా ఈ రీల్ని చూడమని చెప్పండి, ఈ వీడియోని చూడమని చెప్పండి. నచ్చితే లైక్ చేయమనండి, షేర్ చేయమనండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Please subscribe to this is by Vandana YouTube channel. అలాగే లడ్డు ఎలా వచ్చిందన్నది మాత్రం నాకు ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా బాగా వచ్చిందనమాట. Thanks for watching. Bye.